Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. పది భాగాల లింకును డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు ఓ ప్రేమ నిన్ను చేరుకోగలనా పార్ట్ లెవెన్. అత్త చనిపోయిన దగ్గర నుంచి కనీసం మన ఇంటికి రాకపోకలు కూడా లేవు, ఎక్కడుందని నీకు తెలుసా అని సుభద్ర అంటే అమిత్, లేదత్తా నాకైతే తెలియదు, కానీ ఎక్కడ ఉన్నా పట్టుకుని నేనైతే అక్షరను తప్ప ఎవ్వరిని చేసుకోను అని కరాఖండిగా చెప్తుంటే ఆద్య, అలా ఎలా చేసుకుంటే ఒప్పుకుంటారు, ఇంట్లో నేనున్నాను కదా అని పైకి లేచి మాట్లాడింది. అమిత్, నిన్ను చేసుకుంటాను అని ఏ రోజైనా చెప్పానా? లేకపోతే నిన్ను ప్రేమించానని చెప్పానా? ఏం చెప్పాను నీకే రోజైనా నీతోటి అని అమిత్ గద్దించాడు. ఆద్య, నువ్వేం చెప్పకపోయినా చిన్నప్పటి నుంచి నీకు నాకు అన్నారు అని ఆద్య ఏడుపు ముఖం పెట్టి అడుగుతుంటే అమిత్, ఎవరన్నారు అని అడిగితే ఇంట్లో అందరూ అన్నారు అని ఆద్య అంటే అమిత్, మరి మీ అక్కకి నాకు అని కూడా అన్నారే భారతత్త ఉన్నప్పుడు అని అన్నాడు. ఆద్య, అప్పుడు పెద్దమ్మ, ఇప్పుడు పెద్దమ్మ లేదు, వాళ్ళతో మనకే రిలేషన్ లేదు, చిన్నప్పట్లా కలిసి ఉంటే సరే అక్షర అక్కను చేసుకుంటావు అనుకుంటాము, కానీ ఆమె లేదు, నన్ను చేసుకోవాల్సిందే అని ఆద్య కరాఖండిగా అంటే అమిత్, చచ్చిపోతే భారతత్త చచ్చిపోయిందేమో కానీ అక్షర బ్రతికే ఉంది, నేను అక్షరనే చేసుకుంటా, ఎవరు ఎన్ని చేసినా నేను కూడా ఒప్పుకోను, నేను బయట సంబంధానికి పోవటం లేదు, నా మేనత్త కూతురు కోసమే పోతున్నా, దొరికిన నాడు దాన్నే చేసుకుంటా, అప్పటి వరకు పెళ్లి చేసుకోను, అరుణ్కి వీణలకి పెళ్లి చేయండి అని ఆ రోజు అమిత్ అంటే ఆద్య, నువ్వు నన్ను చేసుకోకపోతే మా అన్న వీణను చేసుకోడు అని గట్టిగా అన్నది. ఆ క్షణం అమిత్ ఆద్య చెంప చెల్లున పగలగొట్టాడు. మనిద్దరం ప్రేమించుకుని నీకేదైనా నేను అన్యాయం చేస్తే మాట్లాడు, వాళ్ళిద్దరు బావా మరదళ్ళుగా కాకుండా ప్రేమించుకుని కూడా ఒకటవుదాం అనుకుంటున్నారు, ఎక్స్ట్రాలు చేస్తే నరికి పోగులు పెడతా, అత్త కూతురు అని కూడా చూడ, చిన్నపిల్లవి కదా చిన్నపిల్లలా ఉండు, ఏ రోజు నిన్ను పెళ్లి చేసుకుంటా అనే మాట ఇవ్వను లేదు, ప్రేమ పాఠాలు నీకు చెప్పను లేదు, అయినా నేను ఎవరినో చేసుకుంటా అని అనటం లేదు, నీ అక్కని చేసుకుంటా అంటున్నా, నీకు లేదా నీ అక్క మీద ప్రేమ అని ఆద్యని అంటే ఆద్య, అక్కే లేదు అని నేనంటుంటే అక్క మీద ప్రేమ అని నువ్వు అంటున్నావు అని వెటకారంగా అన్నది. మీ అక్క వస్తుంది, మీ అక్క తలలో నుంచి జేజమ్మ కూడా వస్తుంది, మూసుకొని ఉండు అని తాను వెళ్ళిపోయాడు. పాపం ఆ రోజు అమిత్ అక్క వస్తుంది, అక్క తలలో జేజమ్మ వస్తుంది అంటే అక్క ఏమో అక్షరాలా వచ్చింది, జేజమ్మలాగేమో అవని వచ్చింది. అందుకే అంటారు కొన్ని టయాలలో మాటలు మాట్లాడితే తదాస్తు దేవతలు ఉండి తదాస్తు అంటారు అని. అందుకే ఎప్పుడు తీయని పలుకులు పలకాలని పెద్దలు అంటారు. అలా ఆ రోజు అంతలా ఆరాటపడి అమిత్కి అక్షర రూపంలో అవని ఎదురవుతుందని పాపం ఆ తల్లిదండ్రులు అనుకోలేదు. ఇప్పుడు అవని ఎదురుగా, అక్షర ఎదురుగా, ఆద్య ఎదురుగా కనపడుతుంటే వారికి ఏం చేయాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో కాలానికి సమాధానం అంటూ వదిలేశారు. అలా తెల్లవారి సత్యనారాయణ వ్రతానికి సంబంధించిన పనులు జరుగుతుంటే సరోజ, అవని, సుభద్ర, ఆద్య హాల్లో ఉండగా అమిత్ గదిలో నుంచి అక్షర వస్తుంటే ఒక్కొక్కరికి గుండెలు మంటలు మండుతున్నాయి. ఆల్రెడీ పసుపు తాడులో ఉన్న అక్షర మెడలో నిన్న మళ్ళీ పచ్చని పసుపు కొమ్ము తాడు రెండు పచ్చగా మెడ కనపడుతుంటే అక్షర బయటికి వచ్చిన క్షణం ఆద్య విస విస అక్షరాన్ని చేరుకుంది. నీకెంత ధైర్యం ఉంటే బావగదిలో పడుకుంటావు, సిగ్గు శరం లేదా నీకు అని ఆద్య నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది. అక్షర బాధగా, అంత తప్పు నేనేమి చేశాను? మెడలో తాళి కట్టాడు, నా భర్త గదిలో నుంచే కదా నేను వచ్చింది, పరాయి వ్యక్తి గదిలో నుంచి వస్తే నువ్వు అన్నట్టు మాటలు నాకు తగులుతాయి అని ఎన్నడూ సమాధానం చెప్పని అక్షర ఆ రోజు ఆద్యకు ఎదురు మాట్లాడింది. గత కొన్ని రోజులుగా ఎంత అన్నా కానీ సర్దుకుని చిన్నపిల్ల అన్న ఆలోచనతో ఉండేది. కానీ ఇప్పుడు ఆద్య అనే మాటలు అక్షర మనసుకు తీసుకోబుద్ధి కాక తను చెప్పవలసిన సమాధానం చెప్పి వంటగదిలోకి వెళుతుంటే సరోజ అక్షర జబ్బ పట్టి వెనక్కి లాగి, ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు? పనిదానివి పనిదానిలా ఉండాలి, నువ్వు అమిత్ రూమ్లో ఉండటానికి మేము ఒప్పుకోము అని ఏదైనా తేలే వరకు నువ్వు వేరేగా ఉండాలి కదా అని సరోజ అంటే అక్షర ఆమె పట్టిన జబ్బని చెయ్యి తీసి విసిరి, మీకు ఏమి తేలాలో తేల్చుకోండి, అంతేగాని నన్ను నా భర్త గదిలో ఉండవద్దని చెప్పటానికి మీకు హక్కు లేదు అనుకుంటా అని అక్షర అంటుంటే అవని, నీకేమి చూసుకొని ఇంత మెడిసిపాటు? అక్షరం ముక్క రాదు, పని చేసుకునే బతికేదానివి, నిన్న అమిత్ తాళి కట్టే వరకు నీకు తల పొగరు బాగా పెరిగింది కదూ అని అక్షరని అవని అంటుంటే అక్షరకి కోపం తారాస్థాయిలోకి వెళ్ళింది. కానీ నిజమే కదా, చదువు సంధ్య లేని దానను అతనికి భారీగా తగను, కానీ అతని మదిలో ఉన్నదానను నేనే, నేను లేనిది అతను లేను అని అంతలా చెప్పినప్పుడు వీరికి నేను భయపడవలసిన అవసరం లేదు అనుకుంది. కానీ అక్కడ అవని బాధను కూడా అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తుంది. నేను పెళ్లి చేసుకుంటాను అని ఆశలు కల్పించినాడు కనుక అక్కడ అక్షరకి అంత జ్ఞానం. ఒక పని మనిషి మీద ప్రేమను పెంచుకున్నాక ఒక మనిషి మీద ప్రేమను పెంచుకున్నాక అంత త్వరగా తుంచుకోవాలి అంటే కలవదు. అది అవని చేసిన తప్పు కాదు, కానీ పెద్దలు చేసిన తప్పుకి ఆమె బలవుతుంది అని అక్షర ఆలోచించి ఆద్యకు అంతలా సమాధానం చెప్పింది. కానీ అక్షర అవనితో, చదువు సంధ్య లేని దాన్ని పనిదానని ఒప్పుకుంటా, కానీ మీరు నన్ను కాదు అనుకుంటా అడగవలసింది. మీరు అమిత్ గారి హృదయంలో స్థానం సంపాదించుకుంటే నేను తప్పుకుంటా, నన్ను అడగటం వల్ల ఉపయోగం లేదు అనుకుంటా. నేను తనను తాళి కట్టమని కోరింది లేదు, మీకు ఇంత క్రితమే తెలుసు, అతనెవరో కూడా నాకు తెలియదు, నేనెవరో అతనికి తెలియదు.
అతను ఎందుకు నా మెడలో తాళి కట్టాడు, అది మీరు అతని హృదయంలో ఎందుకు స్థానం సంపాదించుకోలేదు, అది ఒకసారి ఆలోచించుకుని తనని ప్రశ్నించితే బాగుంటుంది అని ఖచ్చితంగా అక్షర చెప్పేసి వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెడుతుంది. అమిత్ అక్షర బయటికి వచ్చిన దగ్గర నుంచి ఆద్య, సరోజ, అవని అడిగే ప్రశ్నలకు ధైర్యంగా సమాధానం చెప్తుంటే అతని మనసు మురిసిపోయింది. అతనికి కూడా రాత్రి అనిపించింది, తన గదిలో నుంచి అక్షర బయటికి వెళితే ఇల్లు ప్రళయం అవుతుంది, అక్షర మౌనంగా ఉంటుందా మాట్లాడుతుందా అని అనుకున్నాడు. కానీ మాట్లాడుతుంది, పర్వాలేదు అని అనుకుని నిజం మాత్రం బయట పెట్టడం లేదు అని బాధపడ్డాడు. ఒక పక్క కాఫీలు పెడుతూ ఆలోచిస్తున్న అక్షర దగ్గరికి నీలవేణి వచ్చి, నువ్వెందుకు కాఫీలు పెడుతున్నావు, వంట మాస్టర్ ఉన్నాడు కదా అని నీలవేణి అంటే, వంట మాస్టర్ వంట చేస్తాడులే అమ్మా, నేనైతే కాఫీలేగా పెట్టేది అనేసి తన పని తాను చేసుకుంటుంటే నీలవేణి అక్షరాన్ని తన వైపు తిప్పుకొని, ఇంకా అమ్మ అమ్మగారు వద్దు, అత్తమ్మ అని పిలువు అని అక్షరను ఆమె గుండెలకు అద్దుకుంది. నువ్వెలాగూ తల్లి ప్రేమకు నోచుకోలేదు, నువ్వెన్ని చెప్పినా నువ్వు మా ఆడబిడ్డ కూతురువే, నాకు తెలుసు. నువ్వు చెక్క చెప్పకపోతే చెప్పకపోయావు, కానీ ఇప్పుడు నాకన్నా తాళి కట్టిన భార్యగా అయినా నా కోడలివి, అత్తమ్మ అని పిలువు అని లాలనగా చెప్తే అక్షర సరే అని తల ఊపింది. హాలులో అమిత్ మాటలు వినిపిస్తుంటే అక్షర, నీలవేణి బయటికి వచ్చారు. హాలులో అందరూ ఉన్నారు. అమిత్తో సుభద్ర, చూడు కన్నా, నువ్వు చేసుకుంటే అక్షరని చేసుకోవాలి, లేదా ఆద్యను చేసుకోవాలి. ఆమెను చేసుకోవటానికి అసలు ఎవరికి చెప్పి చేశావు అంటే మేమందరము చచ్చామనుకున్నావా? నిన్న మండపంలో గోల చేయటం బాగుండదు అనేసి ఊరుకున్నాము. మేమందరము లేమా నీకు? నీ ఇష్టానికి ఒక పనిదానను పెళ్లి చేసుకుని తీసుకుని వెళ్ళి నీ గదిలో పెట్టుకోవటానికి నీకు ఎలా ఉందో కానీ మాకైతే తల తీసేసినట్టుగా ఉంది. అందరి వల్ల నీకు, అందులో మళ్ళా నీకే తెలియని ఒక మనిషి, ఆమెకి ఇంతవరకు చూడలేదు అంటున్నావు. ఆమె గర్భవతి అని తెలిసి కొంచెమైనా ఆలోచన ఉందా నీకు? నువ్వు అంటూ ఏం చేస్తున్నావో, నీ తెలివితేటలు అన్నీ ఏమైపోయాయి అని సుభద్ర గట్టిగా అమిత్ను అడుగుతుంది. ఆద్య కూడా, నన్ను చేసుకోనన్నవాడివి పెద్దమ్మ కూతుర్ని చేసుకోవాలి, కానీ నువ్వెవరినో చేసుకుంటే మాకు సమాధానం చెప్పాలి కదా అని గట్టిగా అడుగుతుంది. అమిత్ ఆద్యతో, నీకు నేను పెళ్లి చేసుకుంటా అని ఏ రోజు మాట ఇవ్వలేదు, నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు అని అమిత్ అంటుంటే ఆద్య, నువ్వు పెద్దమ్మ కూతుర్ని చేసుకుంటా అన్నావు, లేదా చేస్ చేసుకోవాలి, కానీ నువ్వు వేరే మూడో వ్యక్తిని చేసుకోవటం ఇంట్లో ఎవరితో ఒప్పిస్తావో ఒప్పించు అని అక్కడ ఆనందరావు ఉంటే, మామయ్య చెప్పు, చేసుకుంటే పెద్దమ్మ కూతుర్నా లేదా నన్ను చేసుకుంటా అని మాట ఇచ్చినావు, నువ్వు ఇప్పుడు మాట్లాడు అని ఆద్య గట్టిగా ఆనందరావుని అన్నది. ఆనందరావు గిరీశాన్ని సరోజాని చూసి ఆద్యతో, అవునమ్మా, చేసుకుంటే మీ పెద్దమ్మ కూతుర్ని లేదా నిన్ను, అంతే, వాడెవ్వరిని చేసుకోడు, చేసుకోలేడు కూడా అని చెప్పాడు.
దానికి అదేంటి మామయ్య పిచ్చిగా మాట్లాడుతున్నారు, పెద్దమ్మ కూతురు అక్కడ ఉంది, ఈమె పని ఆమె అని గట్టిగా అంటుంటే ఆనందరావు, మీ పెద్దమ్మ కూతురి కట్టిన తాళి పనామ మెడలో ఎలా ఉందో అది తెలుసుకున్నాక వారిద్దరిలో అక్షర ఎవరో మీ పెద్దమ్మ కూతురు ఎవరో తేలాక ఇద్దరు మీ పెద్దమ్మ కూతురు కాకపోతే నీకే అమిత్ బావతో పెళ్లి చేస్తాను గట్టిగా ఆనందరావు చెప్పాడు. ఆద్య శాంతించింది. అక్కడ అంటే అవని పెద్దమ్మ కూతురు కాదని వీళ్ళ అనుమానం, అవును కదా, మరి పనమ్మాయి మెడ మెడలో బావ కట్టిన పుస్తలు ఎలా ఉన్నాయి అనేసి తను అక్కడికి మౌనం వహించింది. అవని అమిత్ని, మరి నాకేమి సమాధానం చెప్తారు అమిత్ గారు? మీకు ఇష్ట మీ ఇష్టంగా నా దగ్గరికి వచ్చారు, నన్ను ప్రేమించానన్నారు, నన్ను చిన్నప్పుడే పెళ్ళాడాను అన్నారు, మళ్ళీ పెళ్లి చేసుకుంటా అన్నారు, నాలో ఆశలు రేపారు, దానికి సమాధానం అని అవని అమిత్ని అడగగా అమిత్, చూడండి, నేను ప్రేమించాను అన్నది అక్షర, నా మేనత్త కూతుర్ని, నేను పెళ్లి చేసుకున్నా అన్నది కూడా అక్షరనే. చిన్నప్పుడు చూపించిన నా చూసిన చూసిన నాకు పెద్దయినాక మా మామయ్య దగ్గర మా అత్త కూతురు ఉంటుంది వచ్చి నేను చెప్పిందేమిటి, నేను మా భారతత్త కూతుర్ని ప్రేమించాను, చిన్నతనంలో ఎవరికీ తెలియకుండా తాళి కట్టాను అని క్లియర్గా ఆ రోజు అక్కడ గిరీశాన్ని సరోజాన్ని చూపిస్తూ వాళ్ళకి చెప్పినప్పుడు, మిమ్మల్ని వారు అక్షరాలా చూపించినప్పుడు మీ పేరు అక్షర కాదా అనేది నేను అడగను, మీ మనసుకు తెలుసు. మీరు ఒకవేళ ముమ్మాటికి నా అక్షర అయితే నేను కట్టిన తాళి నీ దగ్గరే ఉండాలి, మరి అంత మాత్రము తాళిని దాచుకోలేని దానివి, నేను కట్టిన తాళి గుర్తులేను అన్నదానివి, మరి నాకు అప్పుడు ఎలా ఉంటుంది? నేను కూడా మీకు ఏ ఆశలు కల్పించలేదు, కానీ నువ్వు నా అక్షరవి అని పెళ్లి చేసుకుంటా అన్న మాట అయితే నిజం. నువ్వు నా అక్షరవి కాదా అవునా అనేది నీ తల్లిదండ్రులకు నీకు తెలిసి ఉంటుంది. నా మనసుకు నువ్వు అక్షర కాదు అని నిరూపణ అయినది కనుకనే నేను అక్కడ కనిపిస్తున్న అక్షరను చూపించి నేను కట్టిన తాళి ఆమె మెడలో ఉన్నది కనుక మరొకసారి తాళి కట్టాను. అసలు ఆ తాళి నీ దగ్గర నుంచి ఆమె దగ్గరికి ఎలా వెళ్ళిందో నీకైనా ఆమెకైనా తెలిస్తే నాకు చెప్పండి, మీ ఇద్దరిలో ఎవరో అక్షరను అని అమిత్ నిశ్చలంగా మాట్లాడాడు. సుభద్ర, తాళి కట్టావు బానే ఉంది, తనెవరో నీకు తెలియదు, మరి ఆమె కడుపుతో ఉంది, దానికేం సమాధానం రా అని గట్టిగా అన్నది. అమిత్, చూడత్తా అన్ని కాలం సమాధానం చెప్తుంది, మీకు ఈరోజు చాలా పనులున్నాయి, ఆ పనులు ముగించుకుని అందరము ఇక్కడే ఉంటాము, మీ సమస్యలు ఒక్కొక్కటి అందరికీ పరిష్కారం అవుతాయనే కదా అందరినీ ఇక్కడే ఉండమని చెప్పింది అనేసి అమిత్ ఆ రోజు ఫంక్షన్ ఏర్పాటు చూస్తున్నాడు.
సరోజ అక్షర దగ్గరికి వెళ్ళి ఆమె మెడలో తాళిని చేతిలోకి తీసుకుని, ఈ తాళి నీకు ఎలా వచ్చిందో చెప్పు. ఈ తాళి చూసే కదా నువ్వు కూడా మిడిసి పడుతున్నావు. ఈ తాళి ఎక్కడిది, ఎక్కడ దొంగిలించావు? నా కూతురికి ఉండవలసిన తాళిని నీ దగ్గర ఎలా ఉంది అని గద్దిస్తుంది. అక్షర కళ్ళు చింత నిప్పుల వోలే ఎర్రగా మారి సరోజాని కాల్చి పడేసేలా చూస్తూ ఆమె పట్టుకున్న పుస్తలను తన దగ్గరికి తీసుకుని చేతులు విసిరి కొట్టి అంత కోపంలో వేలు చూపిస్తూ నరికి పారేస్తా. నాకు చదువు రాదు కాబట్టి నేను ఇలాగే మాట్లాడతా. వాటికి ఒక విలువ అనేది ఉంటుంది. అది తాకటానికి ఒక అర్హత అనేది కూడా ఉండాలి. నా మెడలో పుస్తలు ముట్టటానికి అసలు నువ్వెవరు అని గట్టిగా రౌద్రంతో మాట్లాడింది. తాళి కట్టింది నీ కూతురికి అయితే నువ్వు నీ కూతురు ఎక్కడ పారేసుకున్నావో ఇద్దరు చర్చించుకోండి. ఫలానా దగ్గర పోయింది మాది అని చెప్పండి. అప్పుడు నాకు దొరికిందా ఏమైందో చెప్తా. అంతేకాని ఇష్టానికి నా తాళి మీద చెయ్యి వేస్తే నరికి పారేస్తా అన్నది. అలా రౌద్రంగా మాట్లాడుతున్న అక్షరని ఇంట్లో ఉన్న అందరూ విచిత్రంగా చూస్తున్నారు. ఎన్నడూ పెద్దగా కూడా మాట్లాడని అమ్మాయి ఈరోజు ఆమె తాళిని సరోజ ముట్టుకోవటం, ఆమెను కొట్టలేదు కానీ చూపులతో చేతలతోనే ఆమెను గద్దించి పడేసింది. అంతటి రై రౌద్రం చూస్తున్న అందరూ స్టన్ అయితే రామయ్య తాత విజిల్స్ మీద విజిల్స్ వేస్తున్నాడు. పాపం ఆ వయసులో అతనికి విజిల్స్ రావట్లేదు కానీ తన ప్రయత్నంగా తాను మాత్రం సూపర్గా వేయటానికి ప్రయత్నిస్తున్నాడు. ఇటు వయసు పైబడిన తాత విజిల్స్ వేయటం, అటు ఎన్నడూ అంత రౌద్రంగా కనపడని అక్షర ఒక చండీమాతలా కనిపించటం వారికి ఆశ్చర్యాన్ని కల్పించింది. అమిత్కైతే పెదవులపై చిరునవ్వు చేరింది. దాని మెడలో కట్టిన పుస్తలకే అంత విలువ ఇస్తుంది, నన్ను ఎంతలా ఆ మదిలో ఉంచుకున్నదో దొంగ మొహంది, బయట పెట్టకుండా నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది. అన్నీ తెలిసిన రోజు నా చేతిలో ఉంటది దానికి అని మనసులో మురిసిపోయాడు. ఇదే కదా నేను కోరుకునేది. ఇంత జరుగుతున్నా కానీ ఒక్కలను కూడా ఎదిరించకుండా ఏదీ బయట పెట్టకుండా చూస్తున్న అక్షరాన్ని చూస్తే అక్కడ అందరికీ ఆశ్చర్యంగానే ఉంది. గిరీశానికైతే నిన్న అమిత్ అక్షరాన్ని తాళికట్టి తన దాన్ని చేసుకున్న దగ్గర నుంచి ఆమె నా కూతురా నా అక్షరానా అని అతని మనసు, నా బిడ్డని నేనే గుర్తించలేక కళ్ళు మూసుకుని పోయాను. చిన్నపిల్లాడైనా కానీ పెళ్లి చేసుకున్నా అని ఒక బంధాన్ని గౌరవించి తన దాన్ని మళ్ళీ తన సొంతం చేసుకోవటానికి అమిత్ పడుతున్న ఆరాటానికి, అక్షరపై ఉన్న ప్రేమకు బహుముచ్చట వేసింది గిరీశానికి. అర్థపో అర్థమైపోయింది అక్కడ ఉన్నది భారతి కూతురు, అందుకే అంతలా ఆరాట పడుతున్నాడు. మరి ఆ రోజు ఏం జరిగింది? నా కూతురు అసలు ఊళ్ళో ఎందుకు లేకుండా పోయింది? నన్ను చూసిన దగ్గర నుంచి కూడా ఏ రోజు నానా అని నా దగ్గరికి ఎందుకు రాలేదు అని అతని మనసు పరిపరి విధాల బాధపడుతుంది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయుడుగా అక్కడ జరిగేదాన్ని చూస్తూ నిలబడ్డాడు. అక్కడ నిజమైన అక్షర ఉన్నది. ఇప్పుడు సరోజ ఎన్ని ఎత్తులు వేసినా సరోజ అనుకున్నది జరగదు. అతను ఒకప్పుడు అవనిని అక్షరాలా చూపించటానికి అతనికి ఉన్న కారణాలు అతనికి ఉన్న అక్షర అసలు ఎలా మిస్ అయింది, ఎందుకు దూరమైంది అని చాలా రోజులు వేదన పడ్డాడు. అలా కూతురు కోసం తప్పిస్తున్న గిరీశానికి సరోజ తన ప్రేమ గుర్తు అని అవనిని అప్పుడు చూపించింది. ఇక గిరీశం మెల్లగా అవని కూడా తన కూతురే కదా అని అసలు అక్షర ఎందుకు వెళ్ళిపోయిందో కూడా తను గ్రహించలేక అలా సరోజ అవనిని అలవాటు పడి సరోజకి అలవ అవనికి అలవాటు పడి తన జీవితం కొనసాగించాడు. అవని కూడా గిరీశం బిడ్డ అని సరోజ బ్లాక్మెయిల్ చేస్తూ గిరీశాన్ని కట్టడి చేస్తుంది. అమిత్ వచ్చి నేను అక్షరాన్ని చేసుకుంటా, దానికి తాళి కట్టా అన్నప్పుడు అక్కడ ఉన్నది అక్షర కాదు అని చెప్పాలని ప్రయత్నిస్తే సరోజ అతన్ని చెప్పనివ్వకుండా చాలా కట్టడి చేసింది. నువ్వు అక్షరా లేదు అని చెబితే నేను భార్యగా నీకు నచ్చకపోయినా అవని నీ బిడ్డే కనుక అది నేను ఇద్దరము చనిపోతాము, నేనే దానికి తెలియకుండా మందు పెట్టి దాన్ని చంపేసి నేను కూడా చస్తాను అని బెదిరించింది. అమిత్ దగ్గర గిరీశం నోరు తెరవకుండా చేసింది. అమిత్ అక్షరాన్ని ఎంతలా ప్రేమిస్తున్నాడో గిరీశానికి తెలిసినా ఆమె అక్కడ ఉన్న అమ్మాయి అక్షరా కాదని చెప్పలేని నిస్సహాయుడిగా ఉన్నాడు. అలా అతని జీవితం సాగిపోతుంటే ఇప్పుడు నిజమైన అక్షర అక్కడ కనపదు కనపదు అక్షర కనపడుతుంటే అక్షర అసలు ఆ రోజు ఎందుకు మాయమైంది? మళ్ళీ ఈరోజు నిండు గర్భిణీగా అమిత్ కట్టిన తాళితోటి ఆ ఇంట్లో పనమ్మాయిగా గత ఎనిమిది నెలల నుంచి గిరీశం కూడా చూస్తూనే ఉన్నాడు. ఆ ఇంట్లో పనమ్మాయిగానే ఉన్నది కానీ ఏ రోజు ఎప్పుడన్నా ఆనందరావు కోసం దేనికోసమైనా ఆ ఇంటికి వెళితే నానా అని ఏ రోజు అనలేదు. కాఫీలు తెచ్చి తేచికిచ్చి క్షణం కూడా అభిమానంగా కూడా చూసింది లేదు. అతనికే ఆమె కాఫీ తాగిన ప్రతి క్షణం భారతి గుర్తొచ్చేది. కానీ భారతిని నేను అంతలా ప్రేమించాను కనుక ఆమె గుర్తొస్తుంది అనుకున్నాడు. కానీ అక్కడ గిరీశం భారతీల ప్రేమ గుర్తు అనేది గిరీశం గుర్తించలేకపోయాడు. నిన్న అమిత్ తాళి కట్టి తన దాన్ని చేసుకున్న క్షణం గిరీశానికి అనిపించింది అక్షర అక్కడ ఉన్నది. ఇక తను మౌనం తప్ప ఏమీ చెయ్యలేని స్థితిలో ఇంట్లో జరిగే వాటిని చూస్తూ ఉందాము అన్నట్టు తను ఆనందరావు చూపులకు మాడిపోతున్నట్టున్నా అతనికి కూడా అనిపిస్తుంది, కానీ నేనేమి చెయ్యలేని నిస్సహాయుడను అన్నట్టు నిల్చున్నాడు. కానీ అక్షర మాత్రం రాణి రుద్రమదేవిలా విజృంభిస్తుంటే ఇంట్లో నీలవేణి ఆనందరావుకి ఆనందంగానే ఉన్నది. అలా ఫైర్గా ఉండాలన్నదే అమిత్ ఆలోచన. మంచి సాంగు వేసుకుంటున్నాడు మన అక్షరతో. అక్షర మాత్రం రాణి రుద్రమదేవుల విభృ అక్షర సరోజతో ఒకసారి అయినా ప్రేమగా భర్తతో తాళి కట్టించుకుంటే దాని విలువ తెలుస్తుంది అని అక్షర అనగానే సరోజాకి ఎక్కడో తగిలింది. అంటే సరోజ మనసులో ఇది నేను అనుకున్నంత తెలివి తక్కువది కాదు, నా పుట్టు పూర్వోత్తరాలు దీని దగ్గర ఉన్నట్టున్నాయి, అందుకే తాళి విలువ తెలియదని నాకే చెప్తుంది, అంటే దీనికి నా గతం మొత్తం తెలిసే ఉంటుంది, దీంతో దూరంగా ఉండటమే మంచిది అనుకొని మౌనంగా తప్పుకుంది. ఈరోజు ఇంట్లో పూజా కార్యక్రమాలు అయిపోయాక రేపటి నుంచి చూడాలి, అయినా దీని నుంచి కాదు, ఇక వేరే ఏదో మార్గం వెతకాలి అని తన ఎత్తులను జిత్తులను ఎలా ఇంట్లో నడపాలి అని చూస్తుంది. తన బిడ్డని ఆ ఇంటి కోడల్ని ఎలా చేయాలి, ఇక్కడ అక్షరాన్ని ఎలా వెళ్ళగొట్టాలి, అదే సరోజ మైండ్లో ఉన్నది. ఆ రోజు అరుణ్కి వీణలకి ఇద్దరి చేత సత్యనారాయణ పూజ చేయించారు. అందరూ ఎంతో ఆనందంగా ఆ వేడుకను జరిపించారు. అదే రోజు రాత్రి వారికి శాంతి ముహూర్తం కూడా కుదిరింది. వారు దాంపత్య జీవితంలోకి అడుగు పెట్టడానికి అన్ని సిద్ధం చేస్తున్నారు. అరుణ్ణి రెడీ చేస్తున్న అమిత్తో, అరుణ్ ఏంటి బావా అసలు నువ్వు నవ్వులే లేవు అని నీ ఫేస్ పైన అని అడిగాడు. అమిత్, నేను నిన్న ఆమె మెడలో తాళి కడితే నీకేమనిపించింది అని అమిత్ అడిగాడు. అరుణ్, గీతను చూసిన మొదట్లోనే పెద్దమ్మ కూతురు అనిపించింది, కానీ పెద్దనాన్న దగ్గర ఉన్న అమ్మాయిని నువ్వు చేసుకుంటా అన్నప్పుడు మరి ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయి ఎవరో అనిపించింది. మరి నువ్వు ఎలా కన్ఫర్మ్ చేసుకుని నిన్న తాళి కట్టావు? ఒక తాళిబొట్టు తాడు ఆమె మెడలో ఉందనేసి తాళి కట్టావా? అది నువ్వు కట్టిందేనా? ఒకవేళ దొంగిలించి తను వేసుకుంటే అని అరుణ్ అంటే, అమిత్ నా దగ్గర అంటే అన్నావు, దాని దగ్గర అన్నావనుకో అన్నవని కూడా చూడదు. నీకు తెలియదా? దానికి మనందరము తెలుసు, మనకే అదెవరో తెలియదు. అరుణ్, అయితే గీతే అక్షర అని అంటావు అన్నాడు. గీతే అక్షర, అక్షర కడుపులో ఉన్న బిడ్డ కూడా నాదే అని అంటుంటే అరుణ్, మరి నీకు ఆమె ఎవరో తెలియదు అంటున్నావు కదా బావా అన్నాడు. అమిత్, నిజమే, ఆమె ఎవరో తెలియదు, కానీ రిపోర్ట్లు మొత్తం పర్ఫెక్ట్గా ఉన్నాయి, అది నోరు విప్పదు, మనకి దారి దొరకదు అని అమిత్ బాధపడుతుంటే అరుణ్, ఇప్పుడు అక్షరాకి ఎనిమిదో నెల అంటే నువ్వు ఆమెను కలిసేటప్పటికి ఎక్కడ ఉన్నావు? ఒకసారి ఆలోచిస్తే సరిపోతుంది కదా బావా.
అరుణ్ అంటే ఇద్దరు తెగ ఆలోచిస్తున్నారు. అమిత్, నాకు తెలిసి నేను విదేశాలకు వెళ్లే ముందు మనందరం ఫామ్ హౌస్కి వెళ్ళాము అని అమిత్ అంటుంటే అరుణ్, నిజమే బావా, నువ్వప్పుడు మూడు రోజుల తర్వాత మాకు కనిపించావు అని అరుణ్ అంటే అమిత్, ఎందుకలా మీతో వచ్చిన వాడిని మీతో రాలేదా, నేను మేలుకునే వరకు ఇంట్లోనే ఉన్నా కదా అని గట్టిగా అన్నాడు. అరుణ్, అందరం కలిసి వెళ్ళిన మాట నిజమే, కానీ మందరం మనందరం ఫారెస్ట్ చూసుకుంటూ నువ్వు తప్పిపోయావు. అందరము మళ్ళీ గెస్ట్ హౌస్కి వస్తే నువ్వు ఇంటికి వెళ్ళిపోయావనుకుని వచ్చాము. మూడు రోజుల తర్వాత మాకు కొంచెం టెన్షన్గా ఉండి నీ సెల్కి ఫోన్ చేస్తే రామయ్య ఫోన్ ఎత్తి బాబుగారు ఇక్కడే ఉన్నారు, మీరు తీసుకెళ్ళడానికి రండి అని చెప్పాడు అని అరుణ్ అంటుంటే, ఏంటి మన ఇంట్లో ఉన్న రామయ్య ఫామ్ హౌస్లో ఉన్నాడా అని అన్నాడు. అవును బావా, అక్కడ ఫామ్ హౌస్లో రామయ్య తాతయ్యగా వాచ్మెన్ అని అన్నాడు. అమిత్, అదేంటి నాకు ఒక్కరోజు కూడా కనిపించలేదు అని అంటుంటే అరుణ్, నీకు కనిపించలేదేమో బావా, మనం దాన్ని కొన్నప్పుడు నేను వెళ్ళాను కాబట్టి నాకు రామయ్య తాత తెలుసు. తర్వాత కూడా రామయ్య తాత అక్కడ పని చేయలేను, నా మనవరాలు కడుపుతో ఉంది అని ఇక్కడికి వస్తేనే కదా, నేనే చెప్తేనే కదా ఇంట్లో పెట్టుకుంది అని అరుణ్ అంటుంటే అమిత్, ఓరి పిచ్చి నా మొద్దు, నువ్వు అప్పుడే చెప్పి ఉండాల్సింది. నేను కూడా నిన్ను కనుక్కోకుండా ఇన్ని రోజులు వెర్రి వెంగలప్పలాగా ఎక్కడి నుంచో ఆలోచిస్తున్నా. రామయ్య తాత మన ఫామ్ హౌస్లో ఉన్నాడంటే అక్షర తాతతోటే ఉన్నది. నేను ఫామ్ హౌస్లో నాకు తెలియకుండా మూడు రోజులు ఉన్నప్పుడే ఏదో జరిగింది, అందుకే అక్షర నెల తప్పింది. రామయ్య తాత మన ఇంటికి అక్షరాన్ని తీసుకొని వచ్చాడు. ఇంత క్లియర్గా అర్థమవుతుంది కానీ నాకు అసలు ఆ మూడు రోజులు కూడా తెలియదు. అంత ఇదిగా ఏమైంది నాకు ఆ ఫామ్ హౌస్లో ఏమీ గుర్తులేదు. మనం ఫారెస్ట్లోకి వెళ్ళింది, తర్వాత ఇంట్లో మేలుకుంది, అందరితో పాటు వెళ్ళి అందరితో పాటు వచ్చాను అనుకున్నా. అంటే నేను మీ చెల్లితో మూడు రోజులు ఉన్నాను అక్కడ అని అమిత్ అంటుంటే అరుణ్, నిజమే బావా, నాకు ఇన్ని రోజులు నువ్వు క్లియర్గా చెప్పలేదు, కానీ అక్షరకి ఆ మూడు రోజుల్లో ఏదో నువ్వు చేసే ఉంటావు. పాపం పిచ్చిది, చెప్పకుండా వచ్చి మన ఇంట్లోనే పని మనిషిగా ఉంటుంది, దానికి చిన్నప్పటి నుంచి కష్టాలే అని అరుణ్ బాధపడుతుంటే అమిత్, ఇప్పుడు నువ్వేమి బాధపడే ప్రోగ్రాం పెట్టుకోకు, నా కొడుక్కి నీ కూతుర్ని కని పనిలో ఉండు, మూసుకొని పో అని గదిలోకి వదిలి వచ్చాడు. అమిత్కి ఇప్పుడు మనసు చాలా కుదుటపడింది. అసలు అమిత్ ఫామ్ హౌస్లో మూడు రోజులు తను తెలియకుండా ఉన్న సంగతి అసలు అమిత్కే తెలియదు. ఇప్పుడు అరుణ్ చెప్తుంటే అతని మనసు తేలిక పడుతుంది. అందరితో వెళ్ళాడు, అందరితో వచ్చాడు అనుకున్నాడు. కానీ మూడు రోజుల తర్వాత ఇంటికి తీసుకుని వచ్చిన నేను మేలుకుంటే ఒకరు కూడా ఇన్ని రోజుల తర్వాత వచ్చామని అడగలేదు. వెంటనే విదేశాలకు వెళ్ళిపోవటం. ఇక అక్కడ మూడు రోజులు అమ్మాయి గారితో మన రాసలీలలు. అక్షర చెప్తే కానీ తెలియదు. భగవంతుడా, దాన్ని అడిగితే కలయిక తెలియని బిడ్డ అంటది. ఆ మూడు రోజులు ఏమైంది నాకు గుర్తురాదు. ఈ గండాన్ని ఎలా గట్టెక్కించాలి అని అమిత్ తెగ ఆలోచిస్తున్నాడు. వీణని చక్కగా అలంకరించి నీలవేణి ఎన్నో మాటలు చెప్పి అందరూ కలిసి అరుణ్ గదిలో వదిలి వచ్చారు. ఇద్దరూ ప్రాణంగా ప్రేమించుకున్న ఆద్య మూలాన పెళ్లి వాయిదా పడుతున్న వస్తూనే వస్తుంటే ఒక పక్క భయంగా ఉన్నా కానీ వారి ప్రేమ ఓడిపోకుండా చూసుకోవాలని ఎంతో జాగ్రత్తగా మెలిగారు. అమిత్ తెలివిగా వారి పెళ్లిని జరిపించి ఈరోజు వారి జీవితానికి ఒక చక్కని బాట వేశాడు అనుకోవాలి. అమిత్ ముంగట్ట లేకుంటే అరుణ్కి వీణని చేసుకోవటం సాధ్యపడేది కాదు. అలా ఇష్టమైన ప్రేయసి ఇష్టంగా భార్య అయ్యి తన గదిలోకి అడుగుపెట్టిన వీణను చూస్తూ అరుణ్ మనసు ఉక్కిరి బిక్కిరి అయినది. వీణ ఎంతో హుందాగా ఉద్యోగం చేస్తూ తనతో ఎంతో చనువుగా ఉండే అమ్మాయి ఈ క్షణం అలా నేలచూపులు చూస్తుంటే అరుణ్ ఆడపిల్లకి సిగ్గు కూడా ఒక అలంకరణ అనిపించింది. వీణ దగ్గరికి అరుణ్ వచ్చి ఆమె చేతిలో పాల గ్లాసు అందుకొని తను కాసిన్ని తాగి ఆమెకు కాసిన్ని తాపి ఆమెను తన బాహువుల్లో బంధిస్తూ నిదానంగా నడిపిస్తూ బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె వచ్చి ఆమె వంచిన తల పైకి లేపి ఇదంతా సిగ్గే అని అరుణ్ అంటే వీణ పో బావా, మొదటి రాత్రి అంటే ఏ ఆడపిల్లకి సిగ్గుగా అనిపించదు, నువ్వు మరీను అని వీణ అంటుంటే అందుకే కదనే నీకు ఇన్స్టాల్మెంట్లో రొమాన్స్ ముందే చూపించింది, ఇలా మొదటి రాత్రి ముడుచుకుని పోకుండా ఉండటానికేగా అని అంటుంటే వీణ ఏమో బావా, మన పెళ్లి జరిగి ఇలా ఒకటవుతామని నాకు ఈ క్షణం వరకు కూడా కలగానే ఉంది. నిన్న మన పెళ్లిలో అన్న అలా పెళ్లి చేసుకోవటం, అసలు ఈరోజు ఈ కార్యక్రమం జరిగి మనం ఒకటవుతామని కూడా నాకు ఆలోచన లేదు. అన్నయ్య అలా ఎలా పని మనిషి గీతను పెళ్లి చేసుకున్నాడు, నాకైతే ఇప్పటికీ అర్థం కావటం లేదు అని వీణ అంటుంటే అరుణ్ ఓసి పిచ్చి ముఖందాన, అది గీత కాదు అక్షర, నీ పెద్ద ఆడబిడ్డ, ఇప్పుడు మీ అన్నకు పెళ్ళాం కూడా, జాగ్రత్తగా ఉండవే, దాని కడుపులో కొడుక్కి మన బిడ్డని ఇవ్వాలని ఇప్పుడు మీ అన్న మాట తీసుకుని పోయాడు, నువ్వేమో పని మనిషి అది ఇది అంటున్నావు అని అరుణ్ అంటుంటే వీణ అదేంటి అక్షర ఎప్పటినుంచో మన ఇంట్లో పనిచేస్తుంది కదా, మనకెవరికి తెలియకుండా అన్నకే ఎలా తెలుసు అని వీణ అంటుంటే అవన్నీ ఒక్కొక్కటిగా తెలుస్తాయి బంగారం, ముందు నీ మేనల్లుడికి బిడ్డను కనే ప్రాసెస్లో ఉందామా వద్దా అన్నాడు.
వీణ ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు అల్లుడు పుట్టనే లేదు, బిడ్డ కోసం ఆరాటం ఎందుకు అని వీణ అంటుంటే, ఓసి పిచ్చి ముకుందానా, వాడింకొక రెండు నెలల్లో బయటికి వస్తాడు. ఇప్పటి నుంచి నేను కష్టపడితేనే కదా మేనల్లుడికి పెళ్ళాన్ని తయారు చేసేది అని అరుణ్ చిలిపిగా వీణని అల్లుకుపోతుంటే వీణ పుట్టేది అబ్బాయి అనేముంది, అమ్మాయి పుడితే అని అన్నది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.